ఆంధ్ర ఊటిగా పేరుగాంచిన అరకు ప్రాంతం పర్యాటకంగా ఎంతగానో అభివృద్ధి చెందుతుందని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. గిరిజనులకు ఆదాయ వనరులు పర్యాటక రంగం ద్వారా సమకూరుతున్నాయని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనల మేరకు అల్లూరి జిల్లాలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. ఇక అరకు కాఫీకి జాతీయ స్థాయిలో గుర్తింపు దక్కిందని, అది కర్మయోగి అభియాన్కు రాష్ట్రపతి అవార్డు పొందడం జిల్లాకి గర్వకారణమని సంతోషం వ్యక్తం చేశారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్యారావు అందిస్తారు.
జిల్లాలో గంజాయి నిర్మూలనతో పాటు కాఫీ సాగుకు విశేషమైన కృషి చేశారు. కాఫీ సాగు గిరిజన రైతులు అనేక మంది వేలాది ఎకరాల్లో పండించుకుంటున్నారు. కాఫీ సాగును అభివృద్ధి చేసేందుకు మరింత కృషి చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం తీసుకొని కాఫీ సాగు చేసేందుకు కృషి చేయడమే కాకుండా జిల్లాకు అరకు కాఫీకి ప్రత్యేక జాతీయ గౌరవం దక్కడం కలెక్టర్ గారు అలాగే జిల్లా యంత్రాంగం, జీసీసీ, ఐటీడీఏలు చేసిన కృషి తీవ్రమైందని చెప్పుకోవచ్చు. ప్రజలకు అవగాహన కల్పించి ప్రోత్సాహకాలు అందించి కాఫీ సాగును ప్రోత్సహిస్తుంది. అరకు కాఫీకి ప్రత్యేక గౌరవం దక్కిందని చెప్పవచ్చు. దేశ విదేశాల్లో జాతీయ అంతర్జాతీయ గౌరవం కూడా అరకు కాఫీకి దక్కుతుంది. అంతేకాకుండా అరకు టూరిజాన్ని, ఆంధ్ర ఊటీగా పేరుగాంచిన అరకు టూరిజాన్ని కూడా అభివృద్ధి చేసేందుకు జిల్లా కలెక్టర్ అయితే విశేష కృషి చేస్తున్నారు. జిల్లాకు ప్రత్యేకమైన అంటే ఐటీడీఏల ద్వారా గిరిజనులకు అవగాహన కల్పించి గ్రామ స్థాయిలో అభివృద్ధి ఏ విధంగా చేయాలన్న దాని మీద అవగాహన కల్పించడంలో ముందంజలో ఉండడంతో దీనికి సంబంధించి భారత రాష్ట్రపతి చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ గారు ప్రశంసలు తీసుకున్నారు, అలాగే అవార్డు తీసుకున్నారు. స్పందన మనం విందాం.
అల్లూరి జిల్లాలో ముఖ్యంగా అరకు ప్రదేశం గురించిన విషయాలు దేశం మాత్రం కాకుండా అంతరాష్ట్రీయ లెవెల్లో కూడా ఇప్పుడు ఒక ఫేమస్ లొకేషన్ అవడం జరిగింది. Thanks to honourable CM, our honourable CM Chandrababu Naidu గారు ప్రతి ఒక్క అకేషన్స్లో ఎక్కడెక్కడ ఈ ఛాన్స్ ఉంటున్నప్పుడు అన్ని కూడా మనకున్న అరకు కాఫీ గురించి, అరకు ప్రదేశం గురించి అన్ని విధానంగా ప్రమోట్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల మనకి వివిధ రంగాల్లో మనం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ కాఫీ, అరకు కాఫీకి మనం చేసిన ప్రయత్నాల ద్వారా ఐటీడీఏ కానీ జీసీసీ కానీ అందరూ కలిసికట్టి పనిచేసిన దాంట్లో ఈ గిరిజనులకి వాళ్ళకున్న ఫినాన్షియల్ అభివృద్ధి ఎట్లా జరిగింది కాఫీ ద్వారా అని ఒక విషయం గురించి మనకి నేషనల్ అవార్డు రావడం జరిగింది. ఇది మాత్రం కాకుండా ఇంకా ఈ కాఫీని ఒక ఏరియా పెంచడానికి కోసము దాదాపుగా 1,00,000 ఎకరాలు ఈ 11 మండలంలో పెంచడానికి కోసం ఒక కార్యాచరణ చేశాము. ఈ సంవత్సరం మాత్రము ఎన్ఆర్జీఎస్ కింద 30,000 ఎకరాలు ఈ షేడ్ ప్లాంటేషన్స్ పెట్టడం జరిగింది. సో మొట్టమొదటిగా ఈ సిల్వర్ ఓక్ బదులు అదర్ దేశీ వెరైటీస్ కూడా ఈ షేడ్ ప్లాంటేషన్స్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. రాబోయే కాలంలో ఈ సిల్వర్ ఓక్ని పూర్తిగా అరికట్టేసి ఇక్కడ ఉన్న దేశీ వెరైటీస్ ఉంటున్న మాత్రం పెట్టేసి వస్తే ఖచ్చితంగా క్వాలిటీ ఆఫ్ కాఫీ మాత్రం కాకుండా మనకి మంచి దిగుబడులు, ఈ పెస్ట్ అటాక్స్ ఇవన్నీ రాకుండా ఉండడానికి వీలు ఉంటుందని కోసము మనకున్న కాఫీ కల్టివేషన్స్ అన్నీ కూడా పూర్తిగా ఒక ఆర్గానిక్ విధానంగా తీసుకురావడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాంట్లో one of the largest PVTG populations ఉంటున్న ఒక డిస్ట్రిక్ట్ కూడా మనదే. జన్ భాగీదారి అని ఒక కేటగిరీ కింద ఒక అవార్డు కూడా మన రాష్ట్రపతి గారు ఒక అవార్డు కూడా జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయము. ఖచ్చితంగా మన గిరిజనులకి మనం ఇవ్వాల్సిన వివిధ వెల్ఫేర్ స్కీమ్స్ కానీ, వాళ్ళు ఎంటైటిల్మెంట్ కానీ, లైక్ ఆధార్ కానీ, వాళ్ళకు రేషన్స్ కానీ, వాళ్ళకు ఉన్న జాబ్ కార్డ్స్ కానీ, ఇదన్నీ కూడా సక్రమంగా ఇవ్వడానికి కావాల్సిన చర్యలు బాగా చేసిన కోసము ఈ రికగ్నిషన్ రావడం జరిగింది. మనకి స్వర్ణాంధ్ర ఒక టార్గెట్ గౌరవ ముఖ్యమంత్రి వారు ఇవ్వడం జరిగింది. వికసిత్ భారత్ అని ఒక ఓవరాల్ ఒక టార్గెట్ కింద మన జిల్లాలు కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి ఉంటున్న కార్యాచరణలు తీసుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా ఇండస్ట్రీస్ మనం ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ తీసుకురావడానికి వివిధ కార్యాచరణలు తీసుకోవడం జరుగుతుంది. మనకి దాదాపుగా ఒక 3 పార్కులు, ఎంఎస్ఎంఈ పార్కులు ఆల్రెడీ అలాట్ చేసాం ఏపీఐఐసీలో. ఆల్రెడీ ఇప్పుడు అది కూడా డెవలప్మెంట్లో ఉంటుంది. దాంట్లో అట్లీస్ట్ ఒక 300-400 ఒక యూనిట్లు, చిన్న చిన్న micro, nano or medium level enterprises ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలని గురించి కూడా ఆల్ ఆఫీసర్స్తో మనం గట్టిగా రివ్యూ చేయడం జరుగుతుంది. ప్రైమరీ, సెకండరీ, టెర్షరీ సెక్టర్లో కూడా మన జిల్లాలో నుంచి వచ్చిన ఎకనామిక్ వాల్యూని ఎట్లా పెంచాలి, ఇక్కడ ఉంటున్న నైపుణ్యాలను ఎట్లా పెంచి, ఇక్కడ ఉంటున్న వనరులు మాత్రం కాకుండా మానవ వనరులు కూడా ఎట్లా పెంచి ఏరియాని అభివృద్ధి చేయాలని గురించి ఒక holistic plan of actions end to end prepare చేయడం జరుగుతుంది. దాని ప్రకారం ఖచ్చితంగా రాబోయే కాలంలో ఎవ్రీ సంవత్సరం 15% ప్రతి శాఖ నుంచి గ్రోత్ తీసుకురావడానికి కూడా కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది.
జిల్లా కలెక్టర్ అనేక రకాల సేవలను అందించడంతో పాటు జిల్లా అభివృద్ధికి తీవ్రమైన కృషి చేస్తున్నారు. కాఫీ సాగు జరుగుతుంటే ఇప్పుడు ప్రస్తుతం 1,00,000 ఎకరాలు కాఫీ సాగు చేసే విధంగా చర్యలు చేపడుతున్నారు. ఆర్గానిక్ కాఫీని ప్రపంచ దేశాలకు పరిచయం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే టూరిజాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ముందుకు వెళ్లేందుకు చర్యలు అయితే చేపడుతున్నారు. ఆది కర్మయోగి పథకంలో ప్రజలకు అవగాహన కల్పించి గిరిజన సంక్షేమ పథకాలను అందించేందుకు తీవ్రమైన కృషి చేస్తూ జిల్లాకు విశేషమైన సేవలు అందించడంతో దేశంలోనే అల్లూరి సీతారామరాజు జిల్లా అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. Over to studio.